నా పక్కన ఇంకో యూట్యూబర్ రెడీ అయినారు. Hi friends, welcome back to new vlog. నేనైతే షాప్ దగ్గరికి అయితే వచ్చేసినాను. ఈరోజు అన్ని సర్దేసినాను. క్యారెట్ లేక క్యారెట్ కొనుక్కున్నాను. నా ఇంట్రో ఇద్దామని చెప్పి వచ్చేసినాను. ఈరోజు మా ఊర్లో జిల్లెడు గుంట జిల్లెడు గుంట దీపాలు. ఆ, ఇది కొంచెం బిజీ ఉంది ఊరంతా. చూద్దాం ఈ రోజన్నా వ్యాపారం ఈ రోజు కూడా బాగుంటుందేమో. నిన్న పర్లేదు, స్టార్టింగ్ లో కన్నా ఎండింగ్ లో బాగుంది. ఈ రోజు ఎట్లుంటుందో చూద్దాం. ఆ, ఇందాకే బీభత్సం అయిపోయింది ఇక్కడ, ఎందుకంటే ఫుల్ వచ్చేసింది కస్టమర్లు. అంతా క్లీన్ చేసుకుని ఎర్రగడ్డలు అయిపోయింటే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దాకా అయిన వ్యాపారం ఇది ఉంటా ఉంటా యాడికి పోయిందో కూడా తెలుసు. చల్లగాలి అయితే చంపేస్తుంది. యూట్యూబ్ ఛానల్ ఉంది ఏ వన్ ఇండియాలో. ఈ ఎవరో ఏ వన్ ఇండియాలో ఈ కింద పడిపోయింది. అయితే లేదు, ఎట్లా పడింది తెలియదు. ఏదో మిస్ అయింది అనుకుంటాను అది. ఈ పొద్దు అయితే వీడియో ఎక్కువ తీయలేదు, అంతా లేడీసే వచ్చినారు దానికోసము. ఈ పొద్దు అయితే అంతా లేడీసే కస్టమర్లు ఎక్కువ వచ్చిండేది, ఎందుకంటే జాతర ఉంది కదా సైడ్, అందుకోసము. అందుకే ఎక్కువ వీడియో కూడా తీయలేదు. ఇది లెంత్ తక్కువే ఉంటుంది నాకు తెలిసి, ఎంత వచ్చిందో కూడా చూడలేదు, తక్కువ ఉంటుంది. నా షాప్ అంతా క్లోజ్ చేసేసినాను. నా పక్కన ఇంకో యూట్యూబర్ రెడీ అయినారు, నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి రెడీ అయినారు. ఏ, నువ్వు తగ్గద్దా? ఆ. చూడండి వాళ్ళ ఆటోని వాళ్ళే వీడియో తీసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ చింటూ పక్కన పోరా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.